నమస్కారం, VSR News కి స్వాగతం. వైసీపీలో భారీగా చేరికలు. వేనాటి ఆధ్వర్యంలో భారీగా యువకులు, నాయకులు చేరిక. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం సూళ్లూరుపేట మండల రూరల్ తెలుగుదేశం పార్టీ SC సెల్అధ్యక్షుడు ఏలింభేటి బుజ్జయ్య మరియు మావిళ్లపాడు మాజీ సర్పంచ్ వాటంబేటి కృష్ణ తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీటితో పాటు మాజీ సర్పంచ్ అన్ను మోహన్, డమాయి సుబ్రహ్మణ్యం, సూళ్లూరు యూత్ చిన్న చెంగయ్య, వైఎస్ఆర్సీపీ నాయకులు వేనాటి రామచంద్రారెడ్డి, వేనాటి సుమంత్ రెడ్డి ఆధ్వర్యంలో గురువారం భారీగా చేరికలు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. వేనాటి రామచంద్రారెడ్డి నాయకత్వంలో పనిచేసి కిలివేటి సంజీవయ్యను భారీ మెజారిటీతో గెలిపిస్తాము అని అన్నారు.
రాజశేఖర్. బాబు, బాబు, పారిజాత బాబు. గురుమూర్తి పారిజాత. విజయ్ పారిజాత. విష్ణు పారిజాత. రవి పాములమిట్ట. స్వామి. తిరుమల. జగదీష్, కాదులూరు జగదీష్. సంతోష్, కాదులూరు. రవి, కాదులూరు. కృష్ణ.
ఎక్స్ సర్పంచ్ చెప్పాను.
చేరాలి కదా పార్టీలో చేర్పించాలి.